హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ములక్కూర పప్పు టమాటా చేశాను. ఇది చాలా టేస్టీతో పాటు మనకు ఐరన్, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయండి. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. అందుకని నేను ఎక్కువగా వండుతూ ఉంటాను. దీనికోసం గ్లాసుడు కందిపప్పు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, శనగపప్పు కూడా తీసుకోవచ్చు. దీన్ని 2 టైమ్స్ నీట్గా కడిగిన తర్వాత 2.5 గ్లాసులు నీళ్ళు వేసుకుని ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగా తొందరగా ఉడికిపోతుందండి. ఇలా నానబెట్టిన పప్పులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకునండి. ఇది ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక 5 టమాటాలు తీసుకున్నానండి. అంటే అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ అనమాట. ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కట్ చేసి ముక్కలు వేసి అందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ములక్కూర 2 టైమ్స్ ఎక్కువగా కడగాలండి. కొంచెం ఇది తేలిపోతూ ఉంటుంది తప్ప ములగదు ఆకు. ఇవి క్లీన్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త క్లీన్ చేసుకోవాలి. సాలెపురుగులు ఉంటాయి ఎక్కువగా. ఎప్పుడు కూడా ములక్కూర మనం కడిగేటప్పుడు ముందు క్లీన్ చేసుకునేటప్పుడు ఆకు తిరిగేసి చూసుకోవాలండి. చూసుకుని ఈ ఆకుని నీట్గా 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ కడిగేసండి. చెక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకునండి. మరి ఎక్కువ వేసినా పులుపుగా ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుని పైకి కిందకి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసండి. ఒక 5 విజిల్స్ కానీ 6 విజిల్స్ కానీ రానివ్వాలండి. వచ్చిన తర్వాత దించేసుకుని ఇప్పుడు ప్రెషర్ తగ్గిపోయాక మూత తీసండి. ఒకసారి మొత్తం అంతా కలపడం కోసం పప్పు గుత్తి ఒకటి తీసుకునండి. బాగా ఎక్కువసేపు కొంచెం మెదపాలండి, ఎందుకంటే మనం అన్నీ కలిపి వేసాం కాబట్టి. ఒకసారి ఇలా మెదిపేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకునండి. దీన్ని కాసేపు ఉడకనివ్వాలి. సాల్ట్ సరిపోలేదు, వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసండి. ఇలా ఇలా ఉడికింది చూసారా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా అందుబాటులో ఉంటే వేసుకోవచ్చండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు పోపు కోసం సామాన్లు వేసుకున్నాం కదండి. ఇందులో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కూడా పప్పులోకి నెయ్యి వేసుకునండి. అందులో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు వేయించి చిన్న మంట మీద. ఇప్పుడు పోపు వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత ఈ పోపు అంతా కూడా ఇందులో వేసేద్దాం. వేసేసండి. అంతే అండి. సిల్వర్ కుక్కర్లో పప్పు అయినా ఏదైనా ఉంచకూడదు కాబట్టి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేద్దామండి. షిఫ్ట్ చేసి చూసారా ఎంత బాగుందో పప్పు ములక్కాడ టమాటా. ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా పప్పు ములక్కాడ టమాటా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎంత ఈజీ ప్రాసెస్లో మనకి అందుబాటులో ఉన్న వాటితోనే ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకున్నాం చూసారు కదా. పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఎంతో ఆరోగ్యకరమైన ఈ పప్పు ములక్కూరని మీరు కూడా ట్రై చేయండి.